వరంగల్లో ఇండియన్ హైస్కూల్లో బీసీల ధూంధాం సన్నాహక సమావేశం doctor Chinta Praveen Kumar, Kakatiya university assistant professor సభ అధ్యక్షతన బీసీల ధూంధాం సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ ముంజల భిక్షపతి గౌడ్ మాట్లాడుతూ బీసీలకు 42% స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ పెంచాలని ఆయన అన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని ఆయన అన్నారు. త్వరలో జరగబోయే వరంగల్లో భారీ ఎత్తున నిర్వహించే బీసీ దుందం డాక్టర్ చింత కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు.
విభజన చేస్తే తప్పకుండా బీసీల ధూంధాం తప్పకుండా విజయవంతమైంది. 33 జిల్లాలలో బీసీల ఆత్మలు తప్పకుండా 33 జిల్లాలు రావాలి. ఉద్యమం ఎక్కడి నుంచో పుడుతుంది, ఉద్యమల గడ్డ మన వరంగల్ జిల్లా కాబట్టి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఉన్నటువంటి చింతకాంత మన డాక్టర్, ఒక ప్రొఫెసర్, ఖచ్చితంగా ఒక మేధావి కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మొదటిగా తెలంగాణ వ్యాప్తంగా మేము పెట్టిన నాకు తెలిసిన తర్వాత బోర్డు మీరే పెడుతున్నారు నాకు తెలిసిన తర్వాత. కాబట్టి దాన్ని నిర్మాణ విధంగా విశాల దృక్పథంతో దాన్ని కమిటేసి ఎవరి బాధ్యత వాళ్ళు కమిటీ. నేను కూడా మీరు ఎప్పుడు రమ్మంటే సిద్ధంగా తప్పకుండా వస్తాను. ఎందుకంటే మనం బీసీ కాబట్టి మనం ఎంతో మంది మాకు కాబట్టి జ్యోతిరావు పూలే సాక్షిగా వాళ్ళ బీసీ నాయకులు కాబట్టి వాళ్ళ సాక్షిగా ఉద్యమం స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి రాజకీయాల కన్నా అభిపండితులు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు తప్పకుండా విజయవంతం అవుతారు. ధూమ్ధాం డేటు ఈ మధ్యన డేట్ ఫిక్స్ చేసి దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.